గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఇంకేముంది, ఆషాఢ మాసము నిదానంగా అయిపోతుంది. ఇహ తర్వాత మొదలవుతుంది అసలు కొలువు, కోలాటం, కోలాహలం. ఏంటో చెప్పుకుంటూ చూద్దాం. శ్రావణ మాసం అండి. మహిళలని బాగా బిజీగా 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 హడావిడిగా పరుగులు పెట్టించే శ్రావణ మాసం రాబోతుంది. వ్యాపారులు మహిళల సెంటిమెంట్లతోటే వేల కోట్ల టర్నోవర్ వ్యాపారం చేసుకుంటారు. వీళ్ళ వేల కోట్ల టర్నోవర్ వ్యాపారానికి కేవలం మహిళల సెంటిమెంట్లు మాత్రమే కారణం. ఈ సెంటిమెంట్లు అనేవి పది కాలాల పాటు భద్రంగా ఉండాలి, లేకపోతే వ్యాపారులకి బ్రతుకు కష్టమవుతుంది. శ్రావణం సేల్స్, డిస్కౌంట్లు, వెండి షాపులు, ఇత్తడి షాపులు, చీరల షాపులు, వస్తువుల షాపులు, అవి ఇవి, ఆ తర్వాత వరలక్ష్మి వ్రతము డిస్కౌంట్లు, ఆ తర్వాత ఏదో మంగళగౌరి వ్రతానికి, ఇలాగా అదుపు ఆజ్ఞ లేకుండా రకరకాలు. ఈ హడావుడంతా చూసి ఇదేంటో తెలియని వాళ్ళకు కూడా ఇలా హడావుడిగా ఉండాలి కాబోలు అనిపించి వాళ్ళు హడావుడిగా ఉండటం మొదలెట్టేస్తారు పూజల పేరుతోటి. నిర్భయంగా ఒక నిజం చెప్పనా అండి, మీకు కూడా తెలుసు, కాకపోతే నేను సోషల్ మీడియా ముఖంగా చెప్పేస్తున్నా. పూజలు అంటేనే ఖర్చుతో కూడుకున్న వ్యవహారము అన్నట్లుగా తయారైంది ప్రస్తుత పరిస్థితి. నిజంగా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అంటే కానే కాదు. అసలు ఖర్చుకి పూజలకి ఎలాంటి సంబంధం లేదు. ఎప్పటి వరకు? నిన్న మొన్నటి వరకు కాస్త భక్తి టీవీలు, సోషల్ మీడియాలు, యూట్యూబ్, మా బోటి ఛానల్స్ ఇవన్నీ కూడా రాక ముందు వరకు కూడా, ఇంకా చెప్పాలంటే ఒక పదిహేను ఏళ్ల క్రితం వరకు కూడా పూజలకి ఏ ఖర్చు, పూజలకి ప్రత్యేక బడ్జెట్లు ఏమీ ఉండేవి కాదు. ఈ సందేహాలు ఉండేవి కాదు, ఈ ఆర్భాటాలు ఉండేవి కాదు. ఇంతమందికి తాంబూలాలు ఇవ్వాలి, రిటర్న్ గిఫ్టులు అవి కొనాలి, ఇవి కొనాలి అంటే పూజ గది మేక్ ఓవరు అది ఇది ఇవేమీ ఉండేవి కాదు. ఇవన్నీ ఉంటే మీకేంటండి ఇబ్బంది అంటారేమో. నాకే ఇబ్బంది లేదండి బాబు. ధనవంతులు డబ్బున్న వాళ్ళు బడ్జెట్ వేసుకొని, బడ్జెట్ వేసుకోకపోయినా పర్లేదు, డబ్బు ఉంది కాబట్టి విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకొని మేక్ ఓవర్లు అవన్నీ బంగారంతో, వజ్రాలతోటి, నవరత్నాలతో కూడా చేసుకోవచ్చు. ఏ ఇబ్బంది లేదు. పూజలకి వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు కూడా ఖర్చు పెట్టుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. ఎటొచ్చి నేను మాట్లాడాలి అనుకునేది ఎప్పుడు కూడా కాస్త మిడిల్ క్లాసు, ఇంకా ఒక మెట్టు దిగి దిగువ మధ్యతరగతి వారు, ఇంకా రెండు మెట్లు దిగితే పేదవాళ్ళు, వాళ్ళ కోసమే ఎప్పుడు కూడా నా వీడియోస్. అలాంటి ఒక మిడిల్ క్లాస్ కామెంట్ నాకు వచ్చింది, చదివి వినిపిస్తాను, మీరు కూడా స్క్రీన్ మీద చూసే ప్రయత్నం చేయండి. ఒక సోదరు రాశారు, వీడియోస్ చేసి పెట్టేస్తున్నారు, లక్ష్మీ కటాక్షం రావాలంటే ఇలా చేయండి, అలా చేయండి, ఈ కలర్ శారీ కట్టుకోండి, ఆ కలర్ కుంకుమ పెట్టుకోండి, పెట్టాలి అని, ఇవన్నీ కొనుక్కోవాలి అని అనుకుంటూ కింద మీద పడి అలసిపోయి పూజ అన్యమనస్కంగానే చేస్తూ మళ్ళీ తాంబూలంలో ఏం పెట్టివ్వాలి గిఫ్టు అని, ఇవన్నీ ఏమి లేవు. పూర్వం ఆకు వక్క పండు శనగలు ఇచ్చేవారు. తర్వాత బ్లౌజ్ పీస్ యాడ్ అయ్యింది. ఇప్పుడు శారీ, ప్లాస్టిక్ చిప్పలు దగ్గర నుండి అన్ని రకాల మెటల్స్ యాడ్ అయిపోయాయి. అర్ధరాత్రి వరకు తాంబూలాలే, ఇలా ఇవ్వకూడదు అని విన్నాను విన్నాను ఏంటి, నిజమే, కరెక్టే. అర్ధరాత్రి వరకు తాంబూలాలు ఏంటండి, ఇచ్చి తీరాల ఖచ్చితంగా. అసలు తాంబూలం ఇవ్వడంలో అసలు ప్రాధాన్యత ఏమిటి, ఎందుకు ఇవ్వమన్నారు తాంబూలం? గృహస్థులు మహిళలు కానీ మగవారు కానీ తమలపాకులు ఆకు వక్కలు ఉంచుకొని తమలపాకు నవ్వులుతారు ఎప్పుడు భోజనం తర్వాత. దానివల్ల ఏమవుతుందంటే గృహస్థులు కాస్త రకరకాల రుచులతో భోజనాలు అవి చేస్తారు కాబట్టి ఉప్పు కారాలు వేసుకుని మసాలాలు వేసుకుని భోజనాలు చేస్తారు కాబట్టి అరుగుదలకి తాంబూలం బాగా పనిచేస్తుంది. నోటి నుండి వాసన రాకుండా న్యాచురల్ మౌత్ ఫ్రెషనర్ తాంబూలం. కాబట్టి అదే కాకుండా రకరకాల ఆయుర్వేదిక్ మెడిసినల్ గుణాలు తమలపాకు నిండా పుష్కలంగా ఉంటాయి. నోట్లో ఉండే ఒక విధమైన బ్యాక్టీరియా అది కూడా తాంబూలం నవ్వడం వలన పోతుంది, నోరు శుభ్రపడుతుంది. ముఖ్యమైన కారణం ఇది. తాంబూలం అనేది బ్రహ్మచారులు వేసుకోరు, సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళు వేసుకోరు, వానప్రస్థులు కూడా వేసుకోరు. తాంబూలం వేసుకునేది గృహస్థులు మాత్రమే. ఏదైనా సరే ఒక వస్తువుని భగవదర్పితం చేసి శేష రూపంలో ప్రసాదంగా తీసుకునే సాంప్రదాయం మనకుంది. కాబట్టి తాంబూలమైన ఆహారమైన ఏదైనా సరే భగవంతుడికి అర్పించిన తర్వాత ప్రసాదంగా మనం తీసుకుంటాం. పాత రోజుల్లో ఈ తమలపాకులు తీగలు కూడా ఇళ్లలో పందిరి కళ్ళించుకునే వాళ్ళు. భోజనం చేసి అప్పటికప్పుడు రెండు ఆకులు కోసుకొని తెంపుకొని ఏదో కొంచెం వక్క అది పెట్టుకొని అప్పుడప్పుడు తమలపాకులు వేసుకునేవాళ్ళు అనమాట. మహిళలు కూడా మధ్యాహ్నం భోజనం తర్వాత లేదంటే రాత్రి భోజనం తర్వాత, ముఖ్యంగా మధ్యాహ్నం భోజనం తర్వాత అలాగా తమలపాకులు ఎప్పుడైనా వేసుకునేవాళ్ళు. మహిళలు నోరు పండుతుంది, పళ్ళు ఎర్రగా అయిపోతాయని రోజు వేసుకోకపోయినా ఆ రోజుల్లో లక్ష్మీ స్వరూపం కాబట్టి శుక్రవారం మధ్యాహ్నం వేళైనా భోజనం అయ్యాక తాంబూలం వేసుకోవాలి అంటూ ఉండేవాళ్ళు పెద్దలు. తాంబూలం తినడానికి ముందు ఏం చేస్తారు, పళ్ళు ఏమైనా తీసుకుంటారు. భోజనం అయిన తర్వాత ఎప్పుడైనా ఫ్రీగా కూర్చుని ఏదైనా ఒక అరటి పండు పడలేదన్నా అంటే పండు తిని పళ్ళు అయిపోయిన తర్వాత తాంబూలం వేసుకుంటారు. ఆ ప్రక్రియ ఇప్పుడుది కూడా మారిపోయింది రండి. పాత రోజుల్లో ఉండేది. భోజనం అయిన తర్వాత ఏదైనా పండు తినేవాళ్ళు, కాసేపటికి పండు తిని తాంబూలం వేసుకునేవాళ్ళు అనమాట. ఆ తాంబూలం వేసుకున్న తర్వాత ఏమి కొన్ని గంటల వరకు వాళ్ళు ఏమీ తినేవాళ్ళు కాదు. మధ్యలో సరదాగా టీ, సరదాగా కూల్ డ్రింక్, సరదాగా పాప్కార్న్, స్నాక్స్ ఏమీ ఉండవు అనమాట. తాంబూలం వేసుకున్నారంటే నోట్లో ఏమీ వేసుకోరు, కేవలం వాటర్ తాగుతారు అంతే. ఎప్పటి వరకు వేసుకోరు అంటే తిన్న భోజనం పూర్తిగా అరిగిపోవాలి. అరుగుదల సరిగ్గా లేకపోతే రాత్రి వేళ మన లైట్గా పచ్చిగా ఏదైనా గ్లాసులు మజ్జిగో జావో తీసుకునేవాళ్ళు. మధ్యాహ్నం తిన్నది సరిగ్గా అరగలేదు, నాకు కొద్ది పూట భోజనం అని ఆగేవాళ్ళు అనమాట. కాబట్టి వాళ్ళకి కాన్స్టిపేషన్ సమస్యలు ఏమీ ఉండేవి కాదు ఆ రోజుల్లో. తమలపాకుకి ఏదైనా సరే తిన్నది బాగా అరాయించే సామర్థ్యం కూడా బాగా ఉంటుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఆ రోజుల్లో, పాత రోజుల్లో గృహస్థులు భోజనం అయిన తర్వాత తాంబూలం దీర్ఘంగా కూర్చొని నమిలేవారు. ఈ రోజుల్లో ఎవరైనా వేసుకుంటున్నారు తాంబూలాలు? వేసుకుంటున్నారు చెప్పండి? ఆ రోజులు తినేవారు కాబట్టి ఈ ప్రసాద రూపంలో ఏదైనా ఒక నోము వ్రతం అయిపోయినాక తాంబూలం ఇవ్వండి. తాంబూలం అంటే ఏమిటి? ఏదైనా ఒక పండ్లు దేవుడు చేసిన కాసంత ప్ర నైవేద్యం ప్రసాదం రూపంలో పంచుతాము. అలాగే ఒక రెండు ఆకులు రెండు ఒక్కలు ఆ ప్రసాదం పులిహోర దద్దోజనం ప్రసాదం తింటారు, పండు తింటారు, తాంబూలం వేసుకుంటారు, అయిపోతుంది అక్కడికి. ఒక ప్రాసెస్ ప్రకారము ఆ విధంగా ఇవ్వండి. ఎవరికి ఇవ్వాలి? గృహస్థ జీవితంలో కూడా మహిళలు భర్త లేని పూర్వ సువాసినులు తాంబూలం వేసుకునేవాళ్ళు కాదనమాట. అదొక భోగ్య వస్తువు.
భర్త ఉన్నవారు మహిళలు ఎవరైతే సువాసిని మహిళలు ఉంటారో వాళ్ళని కదా నోములు పిలుస్తారో వాళ్ళకి ఇచ్చేయండి. ఎందుకు పెట్టారు? ఇప్పుడు తాంబూలం పేరుతో తమలపాకులు ఇవ్వట్లా, తాంబూలం ఇస్తామంటారు. రకరకాల పూసలు కుట్టిన సంచులు, రకరకాల వస్తువులు, అవి ఏం చేసుకోవాలి, ఎందుకు వాడుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు రెండు తమలపాకులు పెట్టిస్తే ఎవరు వేసుకునే వాళ్ళు లేదు, ఇంటికి తీసుకెళ్ళి అవతల పడేస్తున్నారు. అవునా కాదు చెప్పండి? జాకెట్ ముక్క పేరుతోటి ఏదో రకరకాల క్లాత్ తోటి చేసింది ఏదో మొక్క మొక్క ఇచ్చేస్తే ఆ జాకెట్ ముక్కలు ఎవరైనా కుట్టించుకుంటున్నారా? పోనీ కాటన్ దన్నా ఇస్తే జాకెట్ ముక్క ఎవరైనా లైనింగ్ కిందకు వాడుకుంటారు, అది కూడా ఇవ్వట్లేదు. బయటికి వెళ్ళి జాకెట్ ముక్కలు అని అడగగానే బడ్జెట్లో ఏవో ఇస్తున్నారు, టెరీ కాటన్వి ఏవేవో ఇస్తున్నారు. ఇప్పుడు అది ఎవరైనా జాకెట్ ముక్క కింద కుట్టించుకుంటారంటే ఎవరూ కుట్టించుకోవట్లేదు. అందరూ శారీకి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది, అది కట్ చేసుకొని లైనింగ్ వేసుకొని మగ్గం వర్కను అదో ఏదో బ్లౌజ్ కుట్టించేసుకుంటున్నారు. ఆ జాకెట్ ముక్కలు ఏం చేసుకోవాలి? తమలపాకులు రెండిస్తే ఏం చేసుకోవాలి? తిననప్పుడు ఎందుకు పెద్దలు ఏర్పరిచారో అనేది ఒకటి. ఆ పద్ధతి సమస్య పోయిన తర్వాత ఇంకెందుకు అది ఊరికే దెబ్బలా పోయడానిక? మీరు నిజం చెప్పండి, నేను సోషల్ మీడియాలో ధైర్యంగా చెప్తున్నాను, మీరు నిజం చెప్పండి. మనకి ఎవరైనా తాంబూలం పంపించామనేసి దాంట్లో రెండు ఆకులు, రెండు ఒక్క ఏదో ఒక ఒక్క ప్యాకెట్ వేసిస్తే ఆ ఆకులు అప్పటికే కాస్తలాగా వడబడిపోయి ఉంటాయి. మన ఇంటికి చేరేటప్పటికి, ఇంటికి తీసుకొచ్చినప్పటికే మనకి ఆ తమలపాకులు ఏం చేస్తామంటే ఆల్మోస్ట్ రెండు తమలపాకులు వేస్తే తీసి డస్ట్బిన్లో పడేస్తాం, ఎండిపోయాయి అని. అవునా కదా? తాంబూలంలో తమలపాకులు వేస్తే మనం దాన్ని చక్కగా కిళ్ళి చుట్టుకుని వేసుకుంటున్నామా? నిజం చెప్పండి. అంతోటి దానికి ఎందుకండి ఇవ్వడం? ఆలోచించండి మీరు. ఒకప్పుడు ఒక ప్రాసెస్, ఒక ప్రక్రియ సమాజంలో ఉండేది, ఒక పద్ధతి. ఆ పద్ధతి ఉంది కాబట్టి అప్పట్లో ప్రవేశపెట్టారు. ఇప్పుడు ఆ పద్ధతి సమాజంలో లేదు. లేనప్పుడు ఇంకెందుకు? భోజనాలు చేసేసి స్వీట్స్, ఐస్ క్రీములు తింటున్నారు. భోజనం అయిన తర్వాత జ్యూసులు, కూల్ డ్రింకులు తాగుతున్నారు. సలాడ్లు అంటారు, ఇంకేవో సూపులు అంటారు, భోజనానికి ముందు ఇంకేవో అంటారు, డైటింగ్ అంటారు, ఏవేవో. తమలపాకులో వక్కలు వేసుకుని ఎవరంటే నవ్వులుతున్నారు. తాంబూలం పేరు ఒకటి చెప్పేసేసి ఏవో రకరకాల గిఫ్ట్లు ఇచ్చుకోవడం. మరలా అవి ఎంతమందికి ఇవ్వాలి? ఎనిమిది మందికి ఇవ్వాలి, ఇరవై మందికి ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలి సంఖ్య. ఆ అంతమందిని వెతుకుతూ మనం రోడ్ల మీద తిరుగుతాం. ఆ పిన్ని గారికి ఇద్దామా, ఈ ఆంటీ గారికి ఇద్దామా, వదిన గారికి ఇద్దామా, ఆవిడ ఇంట్లో లేదే. వాళ్ళందరికీ ఇవ్వకుండా సంఖ్య తగ్గితే మనకు వ్రతఫలం రాదేమో అని ఒక టెన్షన్. వాళ్ళేమో టైంకి ఉండరు. ఆ రోజుల్లో అందరూ వీధిలో ఉండేవాళ్ళు, సరదాగా అరుగుల మీద కూర్చుని ఉండేవాళ్ళు, ఇంటికి రమ్మని పిలిస్తే వచ్చేవాళ్ళు. ఇప్పుడు పిలిస్తే ఇంటికి వచ్చేవాళ్ళు లేరు, ఎవరికి తీరిక లేదు. మనం వాళ్ళు ఎలాకెట్టి బెల్లు కొట్టినా కూడా వాళ్ళ ప్రైవసీ పోతుందేమో, వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో, అసలు ఇంట్లో ఉన్నారో, ఫ్లాటు తాళాలు వేసుకున్నారో మనకి తెలియదు. ఇలా ఎవరికి వాళ్ళే ఫ్లాటుల్లో పోర్షన్లోనూ బ్రతుకుతున్న పరిస్థితుల్లో ఒక ఎనిమిది మందికి ఇవ్వాలి, ఒక పది మందికి ఇవ్వాలి, ఒక ఇరవై మందికి ఇవ్వాలి, ఈ సంఖ్య తక్కువైతే ఏదైనా అవుతుంది. ఈ పిచ్చెందుకు? పరిస్థితులు పూర్వంలాగా సమాజం లేదు, పూర్వంలా గ్రామాల్లో భారతదేశం లేదు, అపార్ట్మెంటుల్లో భారతదేశం ఉంది. అవునా కాదా? ఇలాంటి పరిస్థితుల్లో సింపుల్గా ఉన్నంతలో పూజ చేసుకోండి. అందరికి పిలిస్తే తాంబూలాలు ఇయ్యక్కర్లేదు, అవేమీ అక్కర్లేదు. సింపుల్గా పూజ చేసుకోండి, వదిలేయండి. మీకు కుదిరితే ఆ డబ్బులు ఉంచేసేసి శుభ్రంగా ఏదైనా గోమాతలకి దాణా ఒక బస్తా ఇవ్వండి. ఎంతమందికి తాంబూలాలు, ఎంతమందికి జాకెట్ మొక్కలు, ఎంతమందికి ఏవో పసుపు కొమ్ములు రకరకాలు వేస్తారు సంచులు. ఇప్పుడు పసుపు కొమ్ములు వేస్తారంటే ఏం చేసుకోవాలా? నా ప్యాకెట్లో రెండు పసుపు కొమ్ములు వస్తాయి, వాటిని ఏం చేసుకోవాలి నేను? చిన్న ఇంత కుంకుమ ప్యాకెట్, ఇంత పసుపు ప్యాకెట్, అవి కలర్, అవి దాంట్లో కెమికల్స్ ఉంటాయి, నేను వాడను. మీరు ఎవరు ఏమైనా అనుకోండి, నిజం చెప్తున్నానండి, నాకు ఈ ఎవరైనా ఇట్లాగే గిఫ్ట్ కింద ఎవరైనా ఇంటికి పంపిస్తే దాంట్లో ఉంటాయి కలర్ పసుపు, కలర్ కుంకుమ, ఏవో రెండు పసుపు కొమ్ములు. ఏం చేయాలా? డస్ట్బిన్లో పడేస్తాను నేను. లేదంటే నన్ను పూసుకో ఉంటారా వాళ్ళంతా, మొహం మీద పూసుకుంటారా? ఏం చేయాలి నేను? నేను ఇవ్వను ఎవ్వరికి ఇలాంటివి, నేను ఇవ్వను. ఎవరైనా వచ్చారంటే శుభ్రంగా ఏం తింటారు తినండి హాయిగా, వచ్చారు కాబట్టి కడుపు నిండా తినండి, కాసేపు రెస్ట్ తీసుకోండి, ఆనందంగా ఉండండి. వాళ్ళకి ఏవో చిన్న చిన్న ఇయ్యాలి కాబట్టి, సెంటిమెంట్ కాబట్టి, పుణ్యం వచ్చింది కాబట్టి ఇంత చిన్న జాకెట్ ముక్కలు, ఏవో రెండు పసుపు కొమ్మలు, పసుపు దారాలు, కలర్ కుంకుమ, కలర్ పసుపు, ఎందుకు ఈ సెంటిమెంట్లు? నాకు ఏ సెంటిమెంట్లు లేవు. ప్రస్తుతానికి, ప్రస్తుత సందర్భానికి, సమాజానికి, పరిస్థితులు తగ్గట్లుగా నేను అలాగే ఉంటానండి. నేను ఎవరన్నా మా ఇంటికి వచ్చి నా పసుపులు, కుంకాలు, జాకెట్ ముక్కలు, పసుపు కొమ్మలు, దారాలు ఏమి ఇవ్వను. వచ్చావు కదా, గట్టిగా తినే, గట్టిగా భోజనం చేయి, కాసేపు రెస్ట్ తీసుకో, హ్యాపీగా నీకేం కావాలో మాటలు చెప్పు, నాతోటి మాట్లాడు, హ్యాపీగా ఉండు ఉన్నంతకాలము, అంతవరకే. ఊరికే సెంటిమెంట్లు అండి. సమాజం మారిపోయి మనం ఇచ్చిన తీసుకెళ్ళి పడేస్తున్నారు చాలామంది. కానీ సెంటిమెంట్ ఇవ్వాలి, సెంటిమెంట్ ఇవ్వకపోతే పుణ్యం రాదు. పుణ్యం కోసమా? ఒక వస్తువు సద్వినియోగపడే పని అయితేనే ఇవ్వాలి, సద్వినియోగం అవుతుంది, లేదంటే రాదు. పుణ్యం ఎలా వస్తుంది? ఇవ్వగానే పుణ్యం రాదండి. ఎవరికైనా తాంబూలం ఇవ్వగానే పుణ్యం రాదు. వాళ్ళు దాన్ని చక్కగా సద్వినియోగపరచుకొని తృప్తులైతే అప్పుడు నీకు పుణ్యం వస్తుంది. అర్థమవుతుంది కదా? అమ్మయ్య, పది మందికి ఇవ్వమని వ్రతకల్పంలో రాసింది, పది మంది సుమంగళీలకి తాంబూలాలు కవర్లు ఏవో ఇచ్చేసా, అయిపోయింది అయిపోయింది వ్రతం ముగిసింది, పుణ్యం వస్తుందంటే కాదు. వాళ్ళు దాన్ని తీసుకొని సద్వినియోగం చేసుకొని ఉపయోగపెట్టుకొని తృప్తులు అవ్వాలి, ఆనందించాలి. వాళ్ళు ఆనందిస్తే నీకు ఫలితం వస్తుంది. మనం ఇచ్చిన రెండు తాళపాకులు డస్ట్బిన్లో విసిరేసి, రంగు కుంకుమ ప్యాకెట్లు డస్ట్బిన్లో విసిరేసి, ఆ జాకెట్ మొక్క ఎందుకు పనికిరాక ఇంకొక పక్కన విసిరేసి, పుణ్యానికి పురుషార్థానికి పనికిరాని పనులు ఎందుకండి చేయడం? సోదరు పెట్టిన కామెంట్ అదే. పాత రోజుల్లో ఏముండేది కదా, అప్పుడు తరానికి తగ్గట్టు అప్పుడు ఏదో చేసుకునేవాళ్ళు. ఇప్పుడు తరానికి తగ్గట్టు ఎవరో రారు, పది మందిని రమ్మంటే రారు. తాంబూలాలకు రా, మేము వ్రతం చేసుకుంటున్నాం వచ్చి కూర్చోండి, ఇక్కడ అలికి ప్రతిష్ఠ చేసా వచ్చి కూర్చోండి అంటే ఎవరు కూర్చుంటారు? కూర్చున్నా ఫోన్ మాట్లాడుతూ కూర్చుంటారు, నీకు డిస్టర్బెన్స్. నీ పూజ నువ్వు ప్రశాంతంగా చేసుకో, నీకు ఉన్నదేదో అంత నైవేద్యం వండి పెట్టు, వదిలే. ఎవరికైనా ఇవ్వాలి కదండి అంటే ఎప్పుడైనా ఎవరికి ఇబ్బంది ఉన్నా, ఎవరికి కష్టంలో ఉన్నా, ఎవరి ఆకలితో ఉన్నా, ఆపదలో ఉన్నా ఇవ్వు చూడు, అవన్నీ లక్ష్మీదేవికి చేరతాయి, ఆవిడ చూసుకుంటుంది. ఎంతకు మించి అతి చేష్టలు అక్కర్లేదు. ఓ పూజల పేరుతో ఆర్భాటాలు, అతి చేష్టలు, అతి చేష్టలకి ఫలితం రాదు. చేసిన పని ఎంత ఒబ్బిడిగా చేయాలంటే అది కంప్లీట్గా సద్వినియోగం అయ్యి కంప్లీట్గా అందరూ తృప్తులైతేనే అప్పుడు దానికి ఏదైనా ఫలితం వస్తుంది. గుర్తుపెట్టుకొని అతి చేష్టలు మానేసి ప్రశాంతంగా ప్రస్తుత పరిస్థితికి, సమాజానికి, ప్రస్తుతం ఉన్న స్పీడ్ రోజులకు తగ్గట్టు ఎవరి పూజలు వాళ్ళు, ఎవరి సాధన వాళ్ళు చేసుకొని ఆనందంగా ఉండండి. ఈ సోదరు పెట్టిన కామెంట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, దాంతో నేను ఏకీభవిస్తున్నాను కూడా. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితికి తగ్గట్టుగా అందరూ అప్డేట్ అయ్యి హ్యాపీగా తోచినంతలో చేసుకోండి, ఆనందంగా ఉండండి. ఈ నెంబర్లు అక్కర్లేదు, ఎంతమందికి ఇవ్వాలి, అంతమందిని పిలవాలి, ఈ నెంబర్లు అక్కర్లేదు, రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వాలి, ఇవన్నీ అక్కర్లేదు. ఈ వీడియో నేను చేస్తుంది మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేద సాధుల కోసము, ధనవంతుల కోసం కాదండి, గుర్తుపెట్టుకోవాలి. ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.